లూజ్ మోషన్స్ అవుతున్నాయా? టెన్షన్ ఎందుకు దండగా, eldoper ఉందిగా. ఈ విధంగా eldoper అనే ఒక ఎల్లో కలర్ క్యాప్సూల్ని మన వాళ్ళు ఎడాపెడా వాడేస్తున్నారు. ఎందుకంటే అది వేసుకోగానే మోషన్స్ తగ్గిపోతాయి కాబట్టి. మరి ఇది మన బాడీకి మంచిదా కాదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ఎల్డోపర్లో లోపిరమైడ్ అని చెప్పి ఒక డ్రగ్ ఉంటుందండి. ఇది ఏం చేస్తుందంటే మన పేగుల మూమెంట్ని తగ్గించేస్తుంది. అంటే మన ఇంటెస్టైన్ కదిలితేనే మోషన్ అనేది బయటికి పాస్ అవుతుంది. మరి ఈ eldoper ఏం చేస్తుంది అంటే పేగుల్ని కదలకుండా చేస్తుంది. అప్పుడు మోషన్ బయటికి రాదు కదా, కాబట్టి సింపుల్గా మోషన్ కంట్రోల్ అయినట్లే. కానీ యాక్చువల్గా మనకు లూజ్ మోషన్స్ అవుతున్నాయంటే ఇన్ఫెక్షన్ ఉన్నట్టు. ఆ ఇన్ఫెక్షన్ మోషన్ రూపంలో బయటికి పోతుంది. మీరు ఆ మోషన్ బయటికి రాకుండా ఆపేస్తే ఇన్ఫెక్షన్ కడుపులోనే ట్రాప్ అయిపోతుంది. ఈ విధంగా ఎల్డోపర్ని చాలా ఎక్కువగా వాడే వాళ్ళలో అద్భుతాలు కాదు కదా, అనర్థాలు జరుగుతున్నాయి. సో ఇంకొంతమంది ఎల్డర్లీ పేషెంట్స్లో హార్ట్ రిథమ్ అబ్నార్మాలిటీస్ కూడా ఈ eldoper వల్ల జరుగుతున్నాయి. ఓకే సార్, ఇదంతా సరే, మరి ఇన్ని అనర్థాలు ఉంటే అసలు ఆ టాబ్లెట్ని ఎందుకు మార్కెట్లోకి రిలీజ్ చేశారని మీరు అడుగుతారు. సో ఈ టాబ్లెట్ని ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అనే ఒక కండిషన్ ఉంది, అప్పుడు వాడతారు. ట్రావెలర్స్ డయేరియా అంటారు, అప్పుడు వాడతారు. నాన్ ఇన్ఫెక్షియస్ డయేరియా అంటారు, ఆ కండిషన్లో కూడా వాడతారు. సో వీటికంటే సపరేట్ ఇండికేషన్స్ ఉన్నాయండి, ఎప్పుడు పడితే అప్పుడు వాడకూడదు. కానీ మన వాళ్ళు అన్ని రకాల లూజ్ మోషన్స్కి వాడడం వల్ల అది చేసే అద్భుతాలను కాకుండా అనర్థాలను ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ లోపిరమైడ్ టాబ్లెట్ని వాడే ముందు ఒక్కసారి మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే వాడండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you so much.